బంగ్లాదేశ్లో కొన్ని రోజులుగా విద్యార్థులు చేస్తున్న ఆందోళనలు మరింత తీవ్ర రూపం దాల్చాయి. ఆందోళనలు హింసాత్మకంగా మారటమే కాకుండా ఇప్పటి వరకు 105 మంది చనిపోగా వందలాది మంది గాయపడ్డారు. పరిస్థితులు రోజురోజుకు మరింత ప్రమాదకరంగా మారడంతో బంగ్లాదేశ్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధించింది. ఆందోళన చేస్తున్న విద్యార్థులను చర్చలకు ఆహ్వానించింది.
ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ల విధానాన్ని సంస్కరించి ప్రతిభకు పట్టం కట్టాలని డిమాండ్ చేస్తూ బంగ్లాదేశ్లో కొన్ని రోజులుగా సాగుతున్న విద్యార్థుల ఆందోళనలు మరింత హింసాత్మకంగా మారాయి. ఇప్పటి వరకు 105 మంది మృతి చెందగా వందలాది మంది గాయపడినట్లు బంగ్లా మీడియా పేర్కొంది. పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారడంతో శుక్రవారం అర్ధరాత్రి నుంచి బంగ్లాదేశ్ వ్యాప్తంగా కర్ఫ్యూ విధించారు. సైన్యాన్ని రంగంలోకి దించారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున సైనిక బలగాలను మోహరించారు. 1971 బంగ్లాదేశ్ స్వాతంత్ర పోరాటంలో అసువులు బాసిన వారి పిల్లలకు, మనవళ్లు, మనవరాళ్లకు 30% రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. 10% స్థానిక పరిపాలన జిల్లాల వారికి, 10% మహిళలు, 5% మైనారిటీలు, 1% దివ్యాంగుల కోటా అమల్లో ఉంది. ఈ పద్ధతిని సంస్కరించి ప్రతిభ ఆధారంగా మొదటి, రెండో శ్రేణి ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ కొన్ని రోజుల నుంచి విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. బంగ్లాదేశ్లోని ప్రధాన నగరాలైన ఢాకా, రాజ్షాహీ, ఖుల్నా, చత్తోగ్రామ్లో పెద్ద ఎత్తున జరుగుతున్న ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. ఈ ఆందోళనలకు ఢాకా విశ్వవిద్యాలయ విద్యార్థులు నాయకత్వం వహిస్తున్నారు. మరోవైపు స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు ప్రత్యేక కోటా కల్పించటాన్ని బంగ్లా ప్రధాని హసీనా సమర్థించుకున్నారు. రాజకీయాల్లో సంబంధం లేకుండా బంగ్లా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నవారు ఆ మేరకు గౌరవం పొందడానికి అర్హులని పేర్కొన్నారు. కోటాకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న విద్యార్థులను ప్రధాని షేక్ హసీనా చర్చలకు ఆహ్వానించారు. బంగ్లాదేశ్లో జరుగుతున్న ఆందోళనలకు భారత్లోని విద్యార్థులు సంఘీభావం తెలిపారు. విద్యార్థులకు మద్దతుగా పాటలు పాడారు. ఆందోళనకారుల పట్ల బంగ్లాదేశ్ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించడంపై వారు తీవ్రంగా మండిపడ్డారు.